అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు Rythu Bharosa పథకానికి సంబంధించిన నిధులు అనేవి రైతుల ఖాతాలలో ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున ఏడాది పేరు మీద నిధులు అనేవి జమ అవుతున్నాయన్నమాట. ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ అవుతున్నాయి, అలాగే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు, జమ కాని వారికి ఏ లోపు అంటే ఏ రోజు లోపు జమ కాబోతున్నాయి అనే సమాచారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంతో పాటుగా ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ని ప్రవేశపెట్టింది. ఈ రూల్స్ గుడ్ న్యూస్ అప్డేట్సే, సో ఆందోళన ఏం అవసరం లేదు. సో మొత్తానికి మీ ఖాతాలో నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. నాది ఇక్కడ మీకు ఒక ప్రశ్న ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు మీ ఖాతాలలో ఏమైనా మీ గ్రామాలలో కానీ Rythu Bharosa నిధులు ఎవరికైనా జమ అయ్యాయా? జమ అయితే ఎస్ అని, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చెక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందికి జమ అయ్యాయని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు అనేది తెలియడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక అప్డేట్లోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు లక్షల నలభై ఒక్క వేల మందికి Rythu Bharosa నిధులు అనేవి ఖాతాలలో జమ అయ్యాయని ప్రభుత్వం చెప్తుంది. దీనికోసం సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయల వరకు, ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల వరకు జమ చేసినట్లుగా ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే వాస్తవమైన లెక్కల విషయానికి వచ్చేసినట్లయితే నిన్న ఇరవై ఆరో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కొత్త పథకాలను ప్రభుత్వం ప్రారంభించింది. ఇందులో సాగు భూమికి ఇచ్చే రైతు భరోసాకి సంబంధించి ఆరు వేల రూపాయల పథకం, సాగులేని రైతుల సాగులేని కూలీలకు ఇచ్చే ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, అలాగే కొత్త రేషన్ కార్డులకి సంబంధించి దాదాపుగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదిహేను వేల రేషన్ కార్డులను జారీ చేసిందనమాట. సో ఇక్కడే స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇంకా దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి డెబ్బై నుండి ఎనభై వేల ఇందిరమ్మ ఇండ్లను కూడా పట్టాలు మహిళలకి కూడా ప్రభుత్వం అందించింది అనే సమాచారం తెలియజేస్తుంది. అయితే మొత్తానికి Rythu Bharosa విషయానికి కనుక వస్తే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఆరు వందల ఇరవై ఒకటి గ్రామాలను ఎంచుకొని ఈ ఆరు వందల ఇరవై ఒకటి గ్రామాలకి వందకి వంద శాతం Rythu Bharosa నిధులను ఇరవై ఆరో తారీఖు రాత్రి పన్నెండు గంటల తర్వాత విడుదల చేసినట్లుగా, అంటే ఇరవై ఏడో తారీఖులో విడుదల చేసినట్టుగా సమాచారం అయితే వెల్లడించింది. అయితే మిగిలిన వారికి Rythu Bharosa నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే విషయానికి వస్తే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన కొన్ని కొత్త రూల్స్ ఏంటివంటే, సాగు చేసే రైతుకే Rythu Bharosa అనేది రానుంది. కొత్తగా మీరు పట్టా చేయించుకొని దరఖాస్తు చేసుకోకుంటే దరఖాస్తు చేసుకోండి, వాళ్ళకి మాత్రమే రావడం జరుగుతుంది. ఆ తర్వాత కొండలకి గుట్టలకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో మీ పట్టాలు కల సంబంధించిన సర్వే నెంబర్లు ఉన్నా కూడా Rythu Bharosa అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇక నుండి ఇవ్వట్లేదు అనే సమాచారం తెలుస్తుంది అనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక కుంట నుండి ఒక ఎకరం లోపు కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది ఉంటే వీళ్ళకి ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు అనేవి అక్కరకు వస్తున్నాయి. రెండు ఎకరాల లోపు కలిగిన రైతులు పదిహేడు లక్షల మంది ఉంటే వీళ్ళకి సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయల నిధులు అనేవి అక్కరకు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే Rythu Bharosa పథకానికి సంబంధించి ప్రతి పది రోజులకి రెండు వేల ఐదు వందల కోట్ల నిధులను రైతుల ఖాతాలోకి జమ చేసే విధంగా ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చాం. సో మొత్తం ఎనిమిది వేల కోట్ల రూపాయల మేర ప్రభుత్వం అంచనా వేసింది. ఈ ఎనిమిది వేల కోట్ల రూపాయలను మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా జమ చేయడానికి సిద్ధపడిందనే సమాచారం అయితే తెలుస్తుందన్నమాట. రేపు ఏ ఏ జిల్లాలలో నిధులు రానున్నాయనే సమాచారానికి వస్తే మొట్టమొదటి హైయెస్ట్ జిల్లా నల్గొండలో నలభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులను జమ చేశారు. ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, సిద్దిపేట, సూర్యాపేట జిల్లాలలో ముప్పై ఐదు నుండి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల మేర నిధులు జమ చేస్తూ ప్రభుత్వం తాజాగా ఒక కాలపట్టికనైతే విడుదల చేసింది. సో తర్వాత క్రమంలో కూడా అదే జిల్లాలకి సంబంధించిన దాదాపుగా ఇరవై ఎకరాల వరకు కూడా సాగు చేసే రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా నిధులను ప్రభుత్వం జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో సమాచారాలు అందుతూ ఉంటాయి కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.